Welcome to MITS, a space that builds brilliance. Space to think free. A campus nestled in nature. Join the legacy. Experience MITS.
ఈ మధ్యకాలంలో సచివాలయ ఎంప్లాయీస్ సంబంధించి ట్రాన్స్ఫర్స్ విషయంలో జీవో నెంబర్ 5 ద్వారా అర్బన్లో పనిచేస్తున్న ఈఎల్పిఎస్లో పనిచేస్తున్న సచివాలయ ఎంప్లాయీస్ అందరినీ కూడా నెగిటివ్ మండల్స్లో పనిచేయకూడదు, బయట షిఫ్ట్ చేయాలని చెప్పి జీవో వచ్చింది. ఆ జీవో మీద మన సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా అర్బన్లో పని సచివాలయ ఎంప్లాయీస్ చాలా ఆందోళనకు గురైపోయి మా దగ్గరికి రావడము, మేము వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళ సమస్యను సున్నితంగా తీసుకొని ఆ సమస్య మీద ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి కమిషనర్ గారికి ఇవ్వడము, కమిషనర్ గారి ద్వారా జిల్లా ప్రెసిడెంట్ గారికి చెప్పడము, జిల్లా ప్రెసిడెంట్ మేము అందరం కలిసి స్టేట్ ప్రెసిడెంట్ గారికి చెప్పడము, విద్యాసాగర్ గారు ఆ విషయం మీద కృషి చేసి గట్టిగా వాళ్ళకి వార్డ్ టు వార్డ్ ట్రాన్స్ఫర్స్ ఇచ్చినందుకు ప్రభుత్వానికి మరియు మా విద్యాసాగర్ సార్ గారికి ప్రత్యేకంగా ప్రతినిధి APNGO అసోసియేషన్ పక్షాన, సచివాలయ ఎంప్లాయీస్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. ఆ సందర్భంగా ఈరోజు APNGO అసోసియేషన్ ద్వారానే మాకు వార్డ్ టు వార్డ్ ట్రాన్స్ఫర్స్ అనేటి వచ్చిందనే సదుద్దేశంతో ప్రొద్దుటూరులో పనిచేస్తున్న ఈ సచివాలయ ఎంప్లాయీస్ అందరూ ఈరోజు సుమారు ఒక 70-80 మంది మన ఇక్కడ సాయంత్రం 6:30 గంటలకి మన ప్రొద్దుటూరు APNGO అసోసియేషన్ దగ్గరికి వచ్చి వారందరూ కూడా సంతోషకరమైన వాతావరణంలో వాళ్ళు వచ్చి ఒక మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మీటింగ్లో కూడా అన్ని విషయాలు ఇక్కడ మాట్లాడుకున్నాం. బ్రహ్మాండంగా చాలా చక్కగా వాళ్ళ అన్ని విషయాలు విన్నాము. వాళ్ళ సమస్య సాల్వేషన్లో కూడా ముందుంటామని కూడా తెలియపరచడం కూడా జరిగింది. అలాగే వారుకి సంబంధించి ఇంకా ఈ ట్రాన్స్ఫర్స్ ఒకటే కాకుండా ఈ నోషనల్ ఇంక్రిమెంట్స్ అనేవి కూడా పెండింగ్ ఉన్నాయి. మెయిన్ ప్రమోషన్ ఒకటి ఉంది. తర్వాత ఈ ట్రాన్స్ఫర్స్లో కూడా సర్ప్లస్ స్టాఫ్ అనేది ఒక క్యాడర్ తీసుకున్నట్లయితే కన్నా కొంతమంది ట్రాన్స్ఫర్స్లో ఉన్న పోస్టుల కంటే ఎక్కువ మంది మిగిలిపోయి సర్ప్లస్ స్టాఫ్ ఉంటారు. వాళ్ళందరినీ కూడా అక్కడే ఉంచుతాము, తర్వాత వాళ్ళందరికీ వాళ్ళ మదర్ డిపార్ట్మెంట్స్లో పోస్టింగ్స్ ఇస్తామని చెప్తున్నారు. కానీ దాని మీద వాళ్ళైతే కొంత ఆందోళనకరంగానే ఉన్నారు. మాకు అక్కడ డిప్యుటేషన్ ఇస్తారా?
ట్రాన్స్ఫర్ ఇస్తారా, ప్రమోషన్ ఇస్తారా, ఇంకోటి ఇస్తారా అనేది చాలా సంక్లిష్టంగానే వాళ్ళకు ఉంది. కాబట్టి దాని మీద కూడా ప్రభుత్వంకి మా విద్యాసాగర్ గారి ద్వారా ఒక రిప్రజెంటేటివ్ తీసుకెళ్లి వారందరూ కూడా సర్ప్లస్ స్టాఫ్, మిగిలిన సర్ప్లస్ స్టాఫ్ అందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా జిల్లా ప్రెసిడెంట్ ద్వారా అలాగే సాగర్ స్టేట్ ప్రెసిడెంట్ సాగర్ గారు కూడా ఈ విషయాన్ని వారికి తెలియపరిచి వారి ద్వారా ప్రభుత్వానికి మేము ఒక వినతి పత్రం ఇచ్చి వారి విషయంలో కూడా సాల్వేషన్ ముందుంటామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఈ భాగంగానే వారందరూ కూడా నిజంగా ఈరోజు ఏదైనా మన రాష్ట్రంలో పనిచేస్తున్న ఉద్యోగులకి ఏదైనా ఒక బెనిఫిట్ వచ్చిందంటే అది ఒక ఏపీ ఎన్జిఓ సంఘం ద్వారానే వచ్చిందే కానీ వేరే ఎవరు కూడా అంత ప్రయత్నాలు చేసిన సందర్భాలు లేవు. ఈ 70 సంవత్సరాల నుంచి ఉన్న ఏపీ ఎన్జిఓ సంఘం ఇప్పుడు ఉద్యోగులు అనుభవిస్తున్న ప్రతి ఒక్క జీవో కూడా ఏపీ ఎన్జిఓ సంఘం అనేదే తెచ్చిందని కూడా ఈ సందర్భంగా నేను మా ఉద్యోగస్తులందరికీ తెలియపరుస్తున్నాను. మా ఉద్యోగస్తులందరూ కూడా ఒక యూనిటీగా ఉండి ఏ సమస్యల సాల్వేషన్లో ముందుండి, అలాగే ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ కానీ ఏపీ జేఏసీ కానీ పిలుపునిస్తే ఆ పిలుపుకి ప్రతి ఒక్కరూ హాజరై ఆ అన్ని సమస్యల మీద ముందుకు పోయినట్లయితే ఏదైనా సాధించుకోగలమనే ఉద్దేశంతో మీకు అందరికీ తెలియపరుస్తూ అందరూ ముందుకు కలిసిమెలిసి రావాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే మన డిమాండ్స్ తీసుకున్నట్లయితే ఇప్పుడు మనకి 3 డిఏలు పెండింగ్ ఉన్నాయి, పిఆర్సీ పెండింగ్ ఉంది, ఇంకా చాలా ఏపీజీఎల్ఐ జీపీఎఫ్ కొంతవరకు వచ్చినప్పుడు ఇంకా కొంత పెండింగ్ ఉంది. అలాగే సిపిఎస్ అనేది కూడా ఎప్పటి నుంచో ఉంది. ఈ మధ్య కాలంలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా రిటైర్ అయిన పర్సన్స్కి ఓన్లీ పే స్కేల్ మీదనే ఇస్తాము, డిఏ లేవని చెప్పి కూడా కొత్తగా ఒక చట్టం తీసుకొస్తున్నారు. ఇలా తీసుకొచ్చినట్లయితే ఇక 33 సంవత్సరాలు పనిచేసిన ఒక ఉద్యోగి ఓన్లీ పెన్షన్ అనేది ఎంతో పోరాడి తెచ్చుకున్నది, దాన్ని భిక్షలాగా చూసి మాకు దాంట్లో అన్ని కట్ చేయడం అనేది కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా మంచిది కాదని ఈ సందర్భంగా విన్నవిస్తున్నాం. ఆ సమస్య మీద కూడా ముందుకెళ్ళి మళ్ళా ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చే దానికోసం కూడా మనందరం కలిసి పోరాడాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంటుంది. కాబట్టి మన తాలూకా రాష్ట్ర పరిధిలో, దేశ పరిధిలో ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా ఏకమై మన సమస్యల సాల్వేషన్లో ముందుండాలని కూడా ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాము. అలాగే మా సచివాలయం ప్లస్ మా మీద ఇది చేసి ఇంతమంది వచ్చి మా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ చిన్న సాధించి పెట్టిన చిన్న విషయానికి కృతజ్ఞతగా వాళ్ళు సన్మానానికి వచ్చి మమ్మల్ని సన్మానించినందుకు మా సచివాలయ ఎంప్లాయీస్కి పేరు పేరున ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ తాలూకా పక్షాన, ప్రొద్దుటూరు తాలూకా పక్షాన కృతజ్ఞతాభివందనాలు తెలియపరుస్తూ సదా మీ సేవలో ఏ విషయం వచ్చినా ముందుంటామని, అలాగే మీరందరూ యూనిటీగా ఏపీ ఎన్జిఓ సంఘం ఉండేదే సమస్యల సాధన కోసం కాబట్టి ఏ సమస్య ఎప్పుడు వచ్చినా నిర్భయంగా ఫోన్ ద్వారా కానీ ఫిజికల్గా మీరు వచ్చి కలిసినట్లయితే మీ సమస్యల సాల్వేషన్లు ముందుంటామని తెలియపరుస్తున్నాము. ఇది దయచేసి గమనించాలని కూడా కోరుకుంటూ, అలాగే మీ ప్రతి ఒక్కరు కూడా ఏపీ ఎన్జిఓ సంఘంలో సభ్యులుగా చేరి మీ సమస్యల సాల్వేషన్ ముందుండాలని కూడా ప్రతి ఒక్కరిని సవినయంగా కోరుకుంటున్నాను.
ఈరోజు మేము గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ 5 ఎంతో ఆందోళన గురి చేసింది మా వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరినీ. అయితే ఈ సమస్య మీద ఏపీ ఎన్జిఓ సంఘం మాకు కృషి చేసి ఈ పొద్దు వార్డు టు వార్డు ట్రాన్స్ఫర్స్ అనేది కల్పించింది. అందువలన ఏపీ ఎన్జిఓ సంఘం అధ్యక్షుడు, తాలూకా అధ్యక్షుడైనటువంటి కేజే రఘురామరెడ్డి గారిని చిన్న సత్కారం చేయాలనుకున్నాము. అందువల్ల ఇక్కడ మేము మీటింగ్ పెట్టుకొని రఘురామరెడ్డి సార్ గారిని సత్కరించి ఈరోజు ఆయన మన్ననలు పొందాము. అయితే మేము వచ్చి అడిగి అడగగానే రఘురామరెడ్డి గారు వెంటనే మాకు వెంటనే మాకు ఇన్ఫార్మ్ చేసినారు. ఒకటి మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి వెంటమ్మడే కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. రిప్రజెంటేషన్ ఇచ్చిన వెంటనే జిల్లా ప్రెసిడెంట్ గారిని కలిసి, జిల్లా ప్రెసిడెంట్ నుంచి స్టేట్ ప్రెసిడెంట్ గారిని కలిసి, వెనకమ్మడే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి విద్యాసాగర్ గారు వెళ్ళి, వీళ్ళు రికార్డ్ అసిస్టెంట్ పే స్కేల్లో ఉన్నారు, వీరికి గ్రేడ్ 1 రూల్స్ ఏంటి అని చెప్పేసి పైన ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి వెంబడే మాకు ఒక యోగాంధ్ర టైం ఉండే వలన కొద్దిపాటు లేట్ అయింది. లేకపోతే ఆ రోజే వచ్చిండేది. మాకు ముందే చెప్పారు, సోమవారం 4 గంటలకల్లా మీకు కంపల్సరీ పాజిటివ్ టాక్ వస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా వారు చెప్పిన విధంగానే మాకు పాజిటివ్ టాక్ అయితే వచ్చింది. దీనికి గాను మేము హర్షం వ్యక్తం చేస్తున్నాము. ముఖ్యంగా కేజే రఘురామరెడ్డి గారికి మా ధన్యవాదాలండి. ఎప్పటికీ ఆయన మా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ మొత్తం ఆయన రుణపడి ఉంటారు. ఈ సభాముఖంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, రఘురామరెడ్డి సార్ గారి నాయకత్వం ఎప్పటికీ వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
అలాగే ఇప్పుడు వార్డ్ టు వార్డ్ మున్సిపాలిటీలో పనిచేసే ఉద్యోగులకు బదిలీల విషయంలో అవకాశం కల్పించినట్లే రూరల్ ప్రాంతాల్లో పనిచేస్తున్న సచివాలయం ఎంప్లాయీస్ అందరికీ కూడా సచివాలయం టు సచివాలయం ట్రాన్స్ఫర్స్కి అవకాశం ఇచ్చి వాళ్ళని కూడా సంతోషపరచాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ విషయాన్ని కూడా మా స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి గౌరవనీయులు విద్యాసాగర్ సార్ ద్వారా మరి ఒకసారి ప్రభుత్వానికి మేము విన్నవించుకొని వారి సమస్య సాల్వేషన్లో కూడా ముందుంటామని కూడా, వారికి కూడా తగిన న్యాయం జరిగేట్టు చూస్తామని కూడా హామీ ఇస్తున్నాం.